ఈ మొదటి మాటలో ప్రభు అని యేసు క్రీస్తు యొక్క క్షమాగుణం కనబడుతుంది. మొదటి మాట అంతా కూడా క్షమాపణ. క్షమించటం దైవ స్వభావం. ఆయన ఎంత ఘోర పాపినైనా క్షమించాడని మనకు వాక్యంలో ఉన్నది. అలానే ఆయనకున్నటువంటి లక్షణాల్లో ఒకటి ఏంటంటే క్షమించటానికి సిద్ధమైన మనసు గలవాడు. స్తోత్రం కలుగునుగాక. కనీసం సిలువలో మరణించేటప్పుడు కూడా ఆయన క్షమించి మరీ తన జీవితాన్ని మరి ఆ, ముగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏం తెలియజేస్తుందంటే క్రైస్తవ జీవితంలో మనము ఇరుగు పొరుగు వారిని, కుటుంబ సభ్యులను క్షమించే గుణం ఇది నా యేసయ్య స్వభావము అని గ్రహించి మనమును నిజంగా ఆ శిలువ ధ్యానానికి విలువనిచ్చే వారమైతే కంపల్సరిగా ఈ క్షమాగుణం కలిగి ఉండి ముందు కొనసాగుతాము. అట్టి కృప ప్రభువైన యేసుక్రీస్తు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.